ముంబైలో సీక్రెట్ గా రెండవ పెళ్లి చేసుకోబోతున్న సమంత నిన్న ఎయిర్పోర్ట్ లో డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో ముంబై ఫ్లైట్ కి బయలుదేరినట్లు తెలుస్తోంది. సడన్ గా ఈ జంట మీడియా కంట్లో పడ్డం ఒక్కసారిగా షాక్ అయింది సమంత. ఇప్పటికే సమంత రెండవ పెళ్లి రాజ్ నిడిమోరుతో లవ్ లో ఉందని తెలిసిన దగ్గర నుంచి ఫ్యాన్స్ అంతా చాలా నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. దీనికి కారణం కూడా రాజ్ నిడిమోరుకి ఇంతకు ముందు పెళ్లి కావడం, అందులోని సమంత రాజుల ఫోటోలు బయటకు వచ్చినప్పుడల్లా రాజ్ భార్య శ్యామల సాడ్ కొటేషన్స్ ను షేర్ చేయడం సమంతపై ఇంకాస్త నెగటివిటీ పెంచిందనే చెప్పాలి. సమంత రాజ్ నిడిమోర్లపై రోజుకి ఎన్ని రూమర్స్ వస్తున్నా వాటికి రియాక్ట్ అవ్వకుండా సమంత తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇదే విషయం సమంతని అడగడంతో పర్సనల్ విషయాలపై ఎటువంటి కామెంట్స్ చేయను, నా లైఫ్ ని ఇంకా సీక్రెట్ గా ఉంచాలనుకుంటున్నాను అని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం అప్పట్లో ఆ వీడియో చాలా వైరల్ అయ్యింది. అయితే వీరిద్దరూ డిసెంబర్ లో పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. సీక్రెట్ గా ముంబైలో వెడ్డింగ్ ప్లాన్ చేశారని తెలుస్తోంది. రీసెంట్ గా తిరుమల దేవస్థానంలో వీరి ఎంగేజ్మెంట్ కూడా జరిగిందని అప్పట్లో వార్తలు చాలా వినిపించాయి. ఈ వార్తలు నిజమే అన్నట్లు వీరిద్దరూ ఒకేలాంటి ఫింగర్ రింగ్స్ తో దీపావళికి కనిపించడం, ఇప్పుడేమో సీక్రెట్ గా ముంబైలోనే వీరి పెళ్లి జరగబోతోంది, అది కూడా చాలా సింపుల్ గా ఫ్యామిలీ మధ్యనే జరగబోతోంది అంటూ రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇక సమంత ఆఫీషియల్ గా చెప్పే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంది. ప్రెజెంట్ అయితే సమంత బాలీవుడ్ లో రక్త బ్రహ్మాండ్ చేస్తోంది. ఇక తెలుగులో మా ఇంటి బంగారం షూటింగ్ కూడా రీసెంట్ గానే కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి. మాస్ మహారాజ్ రవితేజతో కామెడీ ఎంటర్టైన్ మూవీలో కూడా ఓకే చేసినట్లు తెలుస్తోంది.